నేను తెలుగుదేశం పార్టీ టౌన్ జనరల్ సెక్రటరీని పచ్చప్ప. ఇప్పుడు అనగా ఇది మా 22వ డివిజను కాబట్టి ముఖ్యంగా ఈరోజు బోర్డు కమిటీ వేసి, ఈ గుడి కమిటీ వేసి 8 మందిని మనం నియమించారు. అందుకు చంద్రబాబు నాయుడు గారికి మరియు నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరియు మన chittoor MLA dynamic leader Gurazala Jaganmohan అన్న గారికి నా యొక్క ధన్యవాదములు. ఇందు మూలంగా మేము తెలియపరిచేది ఏమనగా మన chittoor Gurazala Jaganmohan గారి ముందుబాటులో ఈరోజు మన chittoor ఎందుకో ముందు నడుస్తుంది అంటే అభివృద్ధి పనుల్లో చాలా ముందుగా ఉంది. తెలుగుదేశం పార్టీ అంటేనే మనకు డెవలప్మెంట్ అనేది కంటికి కనిపిస్తుంది. కాబట్టి అంత డెవలప్మెంట్లోనే ఈరోజు ఈ గుడి చాలా సంవత్సరాలుగా, దాదాపు చాలా ఏండ్లుగా ఇది ఇట్టే ఉంది కాబట్టి, కానీ ఇప్పుడు అన్నగారు గురజాల జగన్మోహన్ గారు మాట ఇచ్చారు, ఈ గుడిని తీర్చిదిద్ది ఈ 2 సంవత్సరాలలో గుడి గోపురం కట్టించి గుడిని డెవలప్ చేస్తామని ఈ కమిటీకి కంగ్రాచులేషన్ చేపించి ఈరోజు పదవి స్వీకారం చేయించినారు. అందుకు గాను గురజాల జగన్మోహన్ అన్న గారికి చాలా ధన్యవాదములు. Thank you.
మమ్మల్ని నమ్మి మాకు ముత్యాలమ్మగుడి పాలక మండలి మెంబర్ ఇవ్వడం మాకు సంతోషంగా ఉంది. మేమందరూ ఒక మాట పైన ఉండి వీలైనంత వరకు గుడి డెవలప్మెంట్ కోసమే మేము ప్రయత్నం చేస్తాం. మేము అంతా ఒక 8-9 డెవలప్మెంట్ చేయాలనుకుంటాం. వీలైనంత వరకు ఈ 2 ఇయర్స్ లోపల మేము కంప్లీట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నాం. దాంతో గుడికి ఏమంటే తన్నులు ఒకటి ఇంపార్టెంట్, గొడుగులు లేదు. మళ్ళీ వచ్చి సింహవాహనం ఒకటి చేయాలనుకున్నాం, అదొకటి. మళ్ళీ ఆర్చ్ కూడా అక్క వాళ్ళు కూడా ఆర్చ్ కట్టాలనుకున్నాం, గోపురం మన దీనికాడ ఎంట్రన్స్లో అదొకటి. ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి, అవన్నీ కూడా మేము మా పీరియడ్లో కంప్లీట్ చేసేందుకు దేవుడి దయ వల్ల, దేవుడి శక్తి మాకు ఉంటుంది. మన నాయకులు అందరూ కూడా మంచి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళ అండతో, దేవుని అండతో కంప్లీట్ చేస్తాం. Thank you.
என் பேர் ராணி. என் பேர் ராணி. எங்களுக்கு வந்து பதவி கொடுத்துக்கிறாங்க, இன்றைக்கி தான் கொடுத்தாங்க. எங்களுக்கு கோபுரம் கட்டணும், கோயில் கோபுரம் கட்டணும், அதாவது வந்து பிரிட்ஜு கட்டணும். இந்த 2 வேலை எங்களுக்கு கச்சிதமாக முடிக்கணும். எம்எல்ஏ சொன்ன பேச்சு இந்த 2 வேலை கரெக்டாக செய்யணும் எங்களுக்கு. அப்போ தான் நாங்கள் சரிதானா எங்களுக்கு வேறு. ஆமாம், பதவி கொடுத்தது எங்களுக்கு ரொம்ப சந்தோஷம்.
ఈరోజు పదవి ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, జీజేఎం గురజాల జగన్మోహన్ అన్న గారికి, లోకేష్ గారికి నాకు ధన్యవాదాలు. నన్ను నమ్మి పదవి ఇచ్చినందుకు మంచి పనులు చేస్తామని, గుడి గోపురము అంతా కట్టాలని చేయాలని.
ఈరోజు పాలక మండలి ఏర్పాటు చేస్తాము. ఈరోజు పాలక మండలిలో 7 మంది సభ్యులు హాజరైనారు.
పేర్లు చెప్పు.
పేరు ఫౌండర్ ఫ్యామిలీ చైర్మన్ వచ్చి యుగంధర్ బాబు, రెండోది వచ్చి ధరణి కుమార్, మూడోది మూర్తి, నాలుగోది శాంతక్క, ఐదోది రాణెక్క, భగవతక్క, చంద్రబాబు శెట్టి, మన ఎక్స్ ఆఫిషియో పూజారి గణేష్ పూజారి. Okay, thank you.